మైత్రి పాఠకులు శ్రోతలకి నా హృదయపూర్వక నమస్కారాలు. ఇవాళ మైత్రిలో నవలా విభాగంలో మృత్యోర్మా అమృతంగమయ నవలని మీకు వినిపించాలని నా ప్రయత్నం. ముందు నా పాఠకులకి పున్నాగ పూల పుష్పాంజలి సమర్పించాలి. నా రచనా జీవితంలో నన్ను ఆదరించి ఆశీర్వదించి పున్నాగపూలు మైత్రి రచయిత్రిగా నన్ను సెలబ్రిటీని చేసిన నా పాఠకులకి నా హృదయపూర్వక నమస్కారాలు. పున్నాగపూలు 6వ ముద్రణకు వచ్చింది. మైత్రి 3 పుస్తకాల్లో మరొక ముద్రణ. దాదాపు 20 ఏళ్ల క్రితం శ్రీ యండమూరి వీరేంద్రనాథ్ గారి అంతర్ముఖం తర్వాత నా పున్నాగపూలు నవల 2 సంవత్సరాలుగా బెస్ట్ సెల్లర్గా నిలబడడం, దాదాపు best writer life achievements awards ఎన్నో నాకు దక్కడం, ఇవన్నీ నా పాఠకుల హృదయపూర్వక ఆశీస్సుల పున్నాగపూల జల్లులే. ఈ నవల రచయిత్రి ఆత్మహత్య పేరుతో 1983లో కాబోలు చతురలో నవలగా పబ్లిష్ అయింది. అప్పట్లో ఈ నవల చాలామందిని ఆలోచింపజేసింది. ఆనాడు వచ్చిన ఉత్తరాలు పాఠకుల్ని కలిసినప్పుడు వారు ఆర్ద్రతతో స్పందించినప్పుడు వినే అదృష్టం వల్ల ఈ నవల పాపులర్ అయిందని అనుకుంటున్నాను. ఈ నవల పబ్లిష్ అయిన తర్వాత ఒక బుక్ ఎగ్జిబిషన్లో ఒక అభిమాన పాఠకులు ఈ పుస్తకం గురించి మాట్లాడారు. వాళ్ళ కాలేజీ లెక్చరర్ గారు ఈ నవల వాళ్ళ క్లాసులో అందరి చేత చదివించి డిస్కషన్ పెట్టేవారట. ఈ నవలకు చాలామంది అభిమానులు ఉన్నారని అతను చెప్పినప్పుడు ఆశ్చర్యపోయాను నేను. అంతకన్నా అబ్బురపరిచే విషయం ఏమిటంటే అతని నవల్లో ఉమ ఉత్తరం కంటతా పట్టి మొత్తం అప్పచెప్పారు నాకు. రాసింది నాకే గుర్తులేదు, మీలా ఎలా గుర్తుపెట్టుకున్నారు బాబు అని అడిగితే, మేము చాలామంది కనబడిన ఉమగారి ఫ్యాన్స్ మేడం అన్నారు. ఆశ్చర్యము ఆనందంతో రచయిత్రిగా ఉక్కిరిబిక్కిరయ్యాను నేను. అటువంటి క్షణాలు రచయితలకు జీవేచ్ఛను కలిగించే ఆశీర్వచనాలు. అర్జెంటుగా వెళ్ళిపోతున్న నేను అతని పేరు అడగడం మర్చిపోయాను. కానీ ఈ నవలను గురించి ఎవరు ప్రస్తావించినా నా మానసిక ఆశీర్వచనాలు అతన్ని తాకుతూనే ఉంటాయి. మళ్ళీ ఇన్నాళ్ళకి దాదాపు 40 ఏళ్ల తర్వాత నా సాహిత్యంలో సజీవమూర్తుల ఆర్టికల్స్ని రీపబ్లిష్ చేసిన శ్రీ ప్రభాకర్ రావు దంపతులు ఈ నవలను కౌముది ఆన్లైన్ పత్రికలో ప్రచురించినప్పుడు మళ్ళీ ఈ నవలకి కొత్త జీవం పోసినట్లయింది. కౌముది ప్రభాకర్ రావు దంపతులు ఒక ఫినామినన్.
ఎంతోమంది కళాకారులకు, రచయితలకు, మరుగుపడ్డ సాహిత్యానికి మళ్ళీ సజీవత ఇచ్చే మహాయజ్ఞంలో ఆయన చాలా శ్రమ తీసుకుంటున్నారు. కానీ చాలా గొప్పగా సఫలీకృతులు కూడా అయ్యారు. ఈ కాలం పాఠకులు చదివి మళ్ళీ మెసేజ్ పెట్టారు నాకు. చాలామంది ఉమ ఉత్తరం గురించి ప్రస్తావించారు. ఇద్దరు పాఠకులు ఆ ఉత్తరం చదివి రికార్డ్ చేసి నాకు పంపించారు. ఇది ఒక రకంగా నాకు ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని రెండూ కలగజేశాయి. అక్షరాలకు అమృతత్వం ఉంటుందంటే ఇదే కదా అనిపించింది. సెల్ ఫోన్స్, ట్విట్టర్లు, టెలిఫోను, మీడియా ఇలా ఏ మాధ్యమాలు లేని కాలం అప్పుడు. అప్పట్లో 4 లక్షలతో చాలా గొప్పగా పెళ్లి చేయడం, 300 జీతానికే లక్ష్మణ్ లాంటి మంచి క్లర్క్ దొరకడం, 15,000 రూపాయలకే పెళ్లి వారందరికీ 3 రోజులు 5 స్టార్ హోటల్లో రూములు బుక్ చేయడం, 15,000 బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకుంటే వచ్చే వడ్డీతో జీవితం హాయిగా గడపగలగడం, 400 రూపాయలకే మంచి వైద్యం చేయించుకోగలగడం, ఇవన్నీ ఈ కాలం వారికి అర్థం కాని ఆర్థిక సత్యాలు. కాసు బంగారం అప్పట్లో 160 రూపాయలు అనుకుంటాను. ఈ ఉమ్మ పాత్రకు ప్రేరణ ఏమిటి అని చాలామంది అడిగారు. సినీ దర్శకులు, మంచి రచయిత అయిన వంశీ గారు, ఆంటీ మీరు ఈ పుస్తకం తప్పకుండా చదవాలి అని రేవతీదేవి గారి కవిత్వం నాకు పంపారు. అప్పటికే ఆమె చనిపోయారు. ఆమె కవిత్వం నన్ను చాలా చాలా కదిలించింది. నా ఊహల్లో ఉమ్మ కనబడుతూ తన కథ చెప్పినట్లు అనిపించింది. ఈ నవలకి నిజంగా ప్రేరణ ఇచ్చిన వంశీ గారికి నా హృదయపూర్వక ఆశీర్వచనాలు. అలా అక్షరరూపం దాల్చింది ఈ నవల. కానీ ఈ నవల రచయిత్రి ఆత్మహత్య పేరు మీద విడుదలవగానే చాలామంది పాఠకులు ఈ పేర్లు ఏదో నెగటివిటీ ఉందని ఫీల్ అయ్యారు. ఎందుకంటే మైత్రిలో నేను పాజిటివ్ అఫర్మేషన్స్ చెప్పడం, దేని గురించి మాట్లాడినా లైఫ్లో లవింగ్ ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీ గురించి చెప్పడం అలవాటైన వారికి ఈ నవల పేరు కొంచెం ఇబ్బంది కలిగించింది అనుకుంటాను. అందుకే ఈ నవలకి మృత్యోర్మా అమృతంగమయ అని పేరు పెట్టి మళ్ళీ దీన్ని ధారావాహికంగా మైత్రి యూట్యూబ్ ఛానల్లో వివరిస్తున్నాను. ఆవిర్భవ పత్రిక పబ్లిషర్స్ కరోనా కాలంలో ఈ నవలని పబ్లిష్ చేశారు. వారికి కృతజ్ఞతలు. ఇప్పుడు మృత్యోర్మా అమృతంగమయ్య నవల్లోకి వెళ్దాం. నాకు కళాకారులంటే పెద్ద అభిప్రాయం ఏం లేదు. చెప్పొద్దు, జీవితంలో సాయంకాలంలోకి వచ్చేసిన వాడిని పెద్ద లంపటం లేకుండా వడ్డీ డబ్బు 2000 రూపాయలు వచ్చేటట్లు ఏర్పాటు చేసుకుని రికామీగా జీవిస్తున్నాను. మొదటి నుంచి నేను డిసిప్లిన్తో బతకడానికి అలవాటు పడ్డవాడిని. ఏ పనైనా సరిగ్గా ఆయా సమయంలో చేయడానికి, బాధ్యతాయుతంగా ప్రవర్తించడానికి అలవాటైపోయిన వాడిని. ఈ విషయంలో నన్ను చూస్తే నాకే ఒక గర్వం. గిట్టని వాళ్ళు నన్ను డబ్బు మనిషి అంటారు. కానీ ఏమాత్రం క్రమశిక్షణ లేని వాళ్ళన్నా ఒళ్ళు మంటే నాకు. వాళ్ళు జీవితంలో కష్టాలు కొని తెచ్చుకుంటూ ఉంటారు. బాధ్యత మటుకి మరొకరి మీద తోసేస్తారు. విధి, దేవుడు ఇవన్నీ ఎక్కడో లేవు, మన చేతుల్లోనే ఉన్నాయని నా నమ్మకం. ఇలాంటి నాకు కళాకారులంటే మంట ఉండడానికి చాలా కారణాలు ఉన్నాయి. నటాబేట గాయకులు పంక్తిబాహ్యులు అన్నవాడు ఎవడో కానీ మహానుభావుడే. కానీ ఈ ఆధునిక యుగంలో ఆ లిస్టులో రచయితలు వగైరాలను కూడా చేరిస్తే మంచిదని నా అభిప్రాయం. నేను ప్రతి విషయం నిష్పక్షపాతంగానే ఆలోచిస్తాను. ఈ నా కచ్చకి కారణం నా జీవితపు అనుభవాలే. మా తండ్రి ఆస్తంతా నాటకాలకు, తద్వారా రాగరాగిణులకు తగలేశాడు. మా ఇంట్లో కిరసనాయిలు లేనప్పుడు ఆయన నాటకాలకు పెట్రోమాక్స్ లైట్లు కొనే మనిషి ఆయన. అందుకే జమీందారీగా పరిగణించబడే మా కుటుంబం మండువాయిల్లు, బోలెడన్ని అప్పులు, పనికిరాని హోదాలతో మిగిలిపోయింది. నాన్న పోతూ అప్పచెప్పిన మిగిలిన చెల్లెళ్ల బాధ్యతలు, ఉమ్మడి అప్పులతో నాకు ఈ ప్రపంచంలోని కళలన్నా ఆ బాబతు మనుషులన్నా మంట రగలడంలో ఆశ్చర్యమని చెప్పండి. ఆ తర్వాత నా జీవితంలో తటస్థించిన మనుషులైన మా బావమరుదులు తదితర చుట్టాలు కూడా ఈ దిక్కుమాలిన ఆర్ద్రతలు, స్పందనలతో తడిసి ముప్పందుమయ్య అందరినీ ఇబ్బంది పెట్టిన వాళ్ళే. కానీ నా అభిప్రాయాలు నేనేనాడు బయటికి చెప్పను. లౌక్యంగా బతక అనవసరంగా బాధలు తెచ్చుకోవడం నాకు ఇష్టం లేదు. ఎవరైనా పిలిస్తే సభలు అలంకరించడం, పైసా ఖర్చు లేకుండా వాళ్ళని పొగిడి మనం ఒక దుస్సాలువ కప్పించుకుని అవార్డు ఇస్తే తీసుకుని బయటపడడం, ఇందులో నష్టమేం లేదుగా. అందువల్లే అంతర్గతమైన నా కళా విరోధం ఎప్పుడూ బయటపడలేదు. ఈ మాట చాలామంది నమ్మకపోవచ్చు కూడా. ఎందుకంటే నేను ఆశీర్వచనాలు, అభిప్రాయాలు రాసిచ్చిన పుస్తకాల్లో ఒక్క పేజీ కూడా నేను చదవలేదని వాళ్ళకి తెలియదు. కాబట్టి వారు ఇలా అమూల్య అభిప్రాయం సెలవిచ్చారు అని నా మాటల్ని చాలామంది అవసరార్థం వాడుకుంటూ ఉంటారు. పోనీ అందులో తప్పేమిటా? కేవలం అనాపైసలు జమా ఖర్చులు తప్ప తెలియని నా స్నేహితుడు ఒక ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్గొట్టాలని సినిమా తీసి ఆ డైరెక్టర్ పుణ్యం అని గొప్ప సినిమాగా ప్రశంసించబడేది ఒకటి కళాఖండాన్ని ప్రసాదించాడు. అతనికి గవర్నమెంట్ ఉత్తమాభిరుచులు గల నిర్మాతగా బిరుదిచ్చి సత్కరించింది. మరి ఇటువంటి పరిస్థితుల్లో నా అభిప్రాయం మాత్రం అమూల్యం ఎందుకు కాకూడదు? ఈ నానాజాతి కళా సమున్నతల్లో అత్యంత ప్రమాదకరమైన వాళ్ళు ప్రస్తుతం రచయితలైన నా అనుమానం. వీళ్ళు ఎటుపోతున్నారో ఏమైపోతున్నారో నాకు బాధ. కేవలం ఒక 4 దస్తాల కాగితాలు, ఒక అర్ధ రూపాయి సిరాతో దేశాన్ని మనుషుల్ని చెడగొట్టే అధికారం వీళ్ళకి ఎవరిచ్చారట? అంటే వీళ్ళ రచనలు చదివే దేశం తల్లకిందులైపోతుందనుకునే చవటను కానీ నేను. కానీ చెప్పొద్దు, అప్పుడప్పుడు చాలామంది జీవితాలు ప్రభావితం అవడానికి, అనేక కొత్త కష్టాలు కొని తెచ్చుకోవడానికి ఫలానా రచయితల రచనలు కారణం అని విన్నప్పుడు మాత్రం ఒళ్ళు మండిపోతుంది. అయ్యో పాపం అని కూడా అనిపిస్తుంది. ఇట్లాంటి నాకు పేరెన్నిక గల రచయిత్రి ఉమ మేనగోడలవడం ఒక విచిత్రమే. ఒక 4 నవలలు, ఒక 10 కథలు, కాసిన గేయాలు రాసి మొత్తానికి అదో రచయిత్రిగా సాహిత్యాన్ని ఫీడ్ చేసింది. ఇక్కడ ఉమ ప్రసక్తి ఎందుకంటే హాయిగా జరిగిపోతున్న రైలు ప్రయాణం లాంటి నా జీవితంలో ఉన్నట్లుండి ఓ సుప్రభాతాన ఓ తలనొప్పి లాంటి సమస్య వచ్చింది. అది సృష్టించింది మా ఉమ్మే.
మీ సమస్యలు, ప్రశ్నలు reachjiji@gmail.com email ఐడికి మెయిల్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జలంధర గారి బుక్స్ కోసం కాంటాక్ట్ చేయవలసిన అడ్రస్.